సత్యసాయి జిల్లా గోరంట్లం మండలంలోని బెస్ట్ యూనివర్సిటీలో జాతీయ వ్యవసాయ సదస్సులు ఘనంగా జరిగాయి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పద్మశ్రీ గ్రహీత తెలంగాణకు చెందిన మల్లేశం కర్ణాటక ప్రభుత్వ అగ్రికల్చర్ ఓహెచ్డి డాక్టర్ ఏబి పాటేల్ బెస్ట్ యూనివర్సిటీ చైర్మన్ లాల్ మీనా వైస్ ఛాన్సలర్ డాక్టర్ దివ్య నార్మ్ డైరెక్టర్ డాక్టర్ గోపాల్ లాల్ తదితర ప్రముఖులు హాజరయ్యారు కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు క్యాంపస్ ఆవరణలో వివిధ వ్యవసాయ ఉత్పత్తుల స్టాళ్లను ఏర్పాటు చేయగా ముఖ్య అతిథులు వాటిని తలకించి విశ్వవిద్యాలయ విశ్వవిద్యాలయ ప్రాముఖ్యతను అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వ్యవసాయం అనేది భారతదేశానికి అభివృద్ధిలో ఓ కేంద్ర బిందు అని బెస్డ్ బెస్ట్ యూనివర్సిటీ అధిక దిగుబడినిచ్చే విత్తనాలను నూతన రకం వంగడాలను సృష్టించి అందుచేత అందరి చేత ప్రశంసలు పొందడం సంతోషంగా ఉందన్నారు ఈ జాతీయ సదస్సులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా వ్యవసాయాన్ని ఏ విధంగా అభివృద్ధి చెందవచ్చు చెందించవచ్చు వంటి విషయాలను కూడా చర్చించడం జరుగుతుందన్నారు ఈ జాతీయ సదస్సు విద్యార్థులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది అని భావిస్తున్నామని అన్నారు ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులతో పాటు గోరంట మండలం ఎంపీడి గు నరేంద్ర కుమార్ కార్యక్రమ నిర్వాహకులు జయప్రకాష్ నితిన్ తదితరులు పాల్గొన్నారు present a classical dance performance by R. John Lee. गङ्गणपतने नमता गङ्गणपति गङ्गणपति गङ्गणपतने नम having the discussions on the sustainable agriculture then the various type of innovations how they are helpful in the present agriculture and then they are discussing about the mechanization post harvest management and information technology ai artificial intelligence how it can help can diversify the agriculture can uh, be more sustainable with the help of uh, different type of uh, ai tools and uh, how we can help our farming community with the help of all these uh, the discussion uh, points or uh, the different sessions technical sessions on the various aspects of agriculture production and management and the most important thing is to feed the world population why i am talking about world population because nowadays we are exporting more than 80 countries every year especially the agriculture produce today we are exporting food grains also many horticulture uh, commodities we are exporting the spices and the medicinal plants we are exporting to the many countries you should be very much happy to see that besides uh, the different type of vaccines during corona time we also exported 185 countries the spices and the medicinal plants to cure the people from different type of problems especially the coronavirus and because of these reasons we are today to discuss various aspects our students our young scientists should be sensitized for the sustainable production of agriculture so that we can support our farmers and the our nation as a whole our socio-economic condition of the farming community or our the, our country so that we can achieve డ్ భారత్ టూ జీరో ఫోర్ సెవెన్ విత్ ఆల్ టైప్ ఆఫ్ స్టేక్ హోల్డర్స్ ఇన్వాల్వ్ ఇన్ టుడేజ్ అగ్రికల్చర్ సిస్టమ్ అగ్రికల్చర్ అనేది ఇండియాకి ఒక కీ ఆస్పెక్ట్ అండ్ మనం చాలా డెవలప్ చేయొచ్చు నౌ టెక్నాలజీ అనేది చాలా ఇంపార్టెంట్ ఎక్కడైనా అగ్రికల్చర్ విత్ టెక్నాలజీ మెరకిల్స్ చేస్తుంది స్టూడెంట్స్ షుడ్ ఫోకస్ ఆన్ టెక్నాలజీ అండ్ అగ్రికల్చర్ ఎప్పుడైతే అగ్రికల్చర్ టెక్నాలజీ కలుస్తుందో వీ కెన్ డూ మెనీ థింగ్స్ బ్యూటిఫుల్ థింగ్స్ స్టూడెంట్స్కి వీ షుడ్ గివ్ పర్పస్ ఎందుకు చదువుతున్నారు అది ఎక్కడ అప్లై చేయాలి ఏ ఇన్నోవేషన్ తీసుకురావాలి ఏ కొత్తదనం తీసుకురావాలి అన్నది మనమే చెప్పాలి ఒక ఇన్స్టిట్యూట్ ఇన్నోవేషన్ ఎంకరేజ్ చేసే ఇన్స్టిట్యూట్గా మేము ఈ పాయింట్ ఆఫ్ వ్యూ చాలా డీటెయిల్డ్గా తీసుకుంటున్నాం అండ్ మేము అందరు స్టూడెంట్స్ని కూడా వాళ్ళు చదివింది ఏదన్నా రియల్ వరల్డ్కి సొసైటీకి జనాలకి ఉపయోగపడేలాగా ఏదైనా కొత్త విషయాన్ని డెవలప్ చేయడానికి ఎంకరేజ్ చేస్తున్నాం ఇలాంటి కాన్ఫరెన్స్ ఆల్వేస్ ఎప్పుడు కూడా విల్ హెల్ప్ టు లే సచ్ పాత్ ఒక వేని ఒక స్టూడెంట్కి ఒక పాత్ని క్రియేట్ చేస్తుందని నమ్ముతున్నాం ఇక్కడ జరుగుతున్న ఈ కాన్ఫరెన్స్కు నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది ఇక్కడ బెస్ట్ ఇన్నోవేషన్ యూనివర్సిటీలో ముఖ్యంగా ఈరోజు కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే పిల్లల్లోని ఒక ఇన్నోవేషన్ ఎలా చేయాలి వాళ్ళు ఎలా నిలబడాలి వాళ్ళలో ఒక అవేర్నెస్ నింపడానికి ఇలాంటి ఒక కా కాన్వెస్ ఏర్పాటు చేశారు ఇది ఒక మంచి కార్యక్రమము ఇలాంటి కార్యక్రమాల్లో పిల్లలు కనుక బాగా మనసు పెట్టి ఇక్కడ వచ్చిన గెస్టులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన వాళ్ళ యొక్క స్టోరీ చెప్పి వాళ్ళ సక్సెస్ని అన్ని చెప్తున్నారు వాళ్ళందరూ కూడా ఆ విధంగా విని పాటించి వాళ్ళు కూడా మంచిగా రాణించాలని చెప్పేసి ఉద్దేశం మీద వీళ్ళు ఏర్పాటు చేసారు నేను ఇక్కడ తెలంగాణ నుంచి రావడం జరిగింది ఇక్కడ పిలిచినందుకు యూనివర్సిటీ వారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ పిల్లలు కూడా ఈ ఈ కాన్ఫిన్స్లో విన్నంతా ఒక మోటివేషన్గా ఉంటుందని వాళ్ళు కూడా ముందు కూడా ఇంకా సక్సెస్ సాధించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాడు ముఖ్యంగా వ్యవసాయ సదస్సు గురించి వ్యవసాయ ఉత్పత్తి గురించి ఆహార భద్రత గురించి పర్యావరణ పరిరక్షించే గురించి జరిగే ఈ సదస్సులో చాలామంది ప్రధానులు చాలామంది ముఖ్యులు దేశ విదేశాల నుండి ముఖ్యంగా దూర ప్రాంతాల నుండి ఇక్కడికి మీరు చేశారు వాళ్ళందరికీ కూడా మేము స్వాగతం పలుకుతున్నాం వాళ్ళందరి ద్వారా ఇక్కడ ఉండే గ్రామీణ ప్రజలు గ్రామీణ రైతులు మన ప్రాంతంలో ఉండే రాయలసీమ ప్రాంతంలో ఉండే మన రైతులందరూ కూడా ముఖ్యంగా దాన్ని ఉపలబ్ధి చెంది దానివల్ల ఎలాంటి ఒక రకమైన ఒక బెనిఫిట్ని వాళ్ళు పొందగలిస్తే ఈ సదస్సు యొక్క చేసే ఉద్దేశం అనేది సార్థక చెందుతుందని మేము ఆశిస్తున్నాం ఐ జస్ట్ కవర్డ్ వాట్ ఆర్ ది డిఫరెంట్ ఛాలెంజెస్ ఆర్ ఫేస్డ్ బై ది అగ్రికల్చర్ It may be an organic carbon, low organic carbon content in the soil, small farm hold, farmers' holdings of our uh, country, and less diversified agri field crops, uh, uh, diversified crops in the agriculture, and water problems, scarcity problems, and export processing problems. And these are the challenges of agriculture. And this conference, by inviting so many speakers, invited speakers, and lead speakers, and oral, speaker, oral presentations, and also the abstracts where the uh, poster presentation these two days deliberations by different speakers coming from different nook and corner of the country so they will be delivering their speeches there will be debates there will be discussions and the students and the entrepreneurs and the scientists who have participated in this conference will be benefited by this two days conference because it covers the, almost all, all facets of agriculture how to make how to address these challenges and what are the remedies? What are the policy makers should do? What are the scientists should do? What are the farmers should take the measures to make the agriculture sustainable and more healthy and protect the environment, make it more climate resilient. So.